నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం. నా పేరు రమ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
శ్రీకాకుళం నగరంలోని పాలిటెక్నిక్ కళాశాల సమీపంలో ఉన్న ఎస్ఎస్ క్రిస్టల్ ప్యాలెస్లో తిలకం సినిమా టైటిల్ను సినిమా దర్శకుడు షకలక శంకర్తో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జిల్లా నుండి కళారంగంలో రాణించి బుల్లితెరలో జబర్దస్త్ కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది అభిమానులను షకలక శంకర్ సంపాదించుకున్నారని అన్నారు. ప్రస్తుతం డైరెక్షన్ వైపు తన ప్రస్థానాన్ని ప్రారంభించిన షకలక శంకర్ గొప్ప సందేశాత్మక చిత్రాలు నిర్మించి జిల్లా కీర్తిని మరింతగా ఇనుమడింప చేయాలన్నారు. చిత్ర నిర్మాణానికి తనతో పాటు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా అందించేందుకు సిద్ధంగా ఉన్నానని ఎమ్మెల్యే చెప్పారు. దర్శకుడు షకలక శంకర్ మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లా అంటే తనకు ఎనలేని మక్కువ అని అన్నారు. అందుకే ఉత్తరాంధ్ర నేపథ్యంలో తిలకం చిత్రం నిర్మిస్తున్నామన్నారు. ఇప్పటి వరకు తనకు హీరోగా, సహనటుడిగా ఎంతో సహకరించిన ప్రేక్షకులు తిలకం సినిమాను కూడా ఆదరించి తనను ప్రోత్సహించాలని కోరారు. ఈ సినిమా కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్కరిది ఈ చిత్రమని, చిత్రంలోని నటులు, సాంకేతిక సిబ్బందికి కూడా ఈ చిత్రాన్ని అంకితమిస్తున్నానన్నారు. సినీ రంగంపైన, కళాకారులపైన తనకు ఎంతటి గౌరవం ఉందో ఎమ్మెల్యే మాటల్లో అర్థమైందని చెప్పారు. జిల్లాపై ఉన్న మక్కువతో ఈ చిత్రంలోని జిల్లాలోని నటులకు, కళాకారులకు అవకాశం కల్పిస్తున్నట్లు వివరించారు. ఉత్తరాంధ్ర నేపథ్యంలో ఇప్పటికే ఎన్నో సినిమాలు వచ్చినప్పటికీ ఈ చిత్రం మంచి ఎమోషన్తో నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఈ చిత్ర నిర్మాణానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షులు Pandranki Shankar, Bolla Nagendra Yadav, S S R charitable trust అధినేత Sura Srinivasarao, doctor P J Naidu, taekwondo Srinu, T D P నాయకులు పీఎంజే బాబు, మైలపిల్లి నరసింహమూర్తి, కరగాన భాస్కర్రావు, కోరాడ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, తిలకం నా సినిమా టైటిల్, మన సినిమా టైటిల్. ఆ, సినిమా డై ఆ, డైరెక్షన్ చేస్తున్నాను నేను ఈ సినిమాకి. సో మీరు ఎన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేశారు, చాలా సార్లు సపోర్ట్ చేశారు ఒక నటుడుగా. ఇప్పుడు ఒక దర్శకుడుగా మళ్ళీ మీ సపోర్ట్ కావాలి నాకు. సో ఈ సినిమాలో చాలామంది కొత్త నటీనటుల్ని, ఈ ప్రాంతంలో ఉండే కళాకారుల్ని అందరినీ ఇంట్రడక్షన్ చేస్తున్నాను ఈ సినిమాతో. సో అలాగే కొంతమంది సీనియర్ యాక్టర్స్ కూడా ఉంటారు, మన ప్రాంతంలో ఉన్న కళాకారులు కూడా చాలామంది ఉంటారు. సో మిగతా విషయాలన్నీ త్వరలో మీకు చెప్తానండి. Thank you very much.